అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ వన్ ఫిఫ్టీ త్రీ. ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ అంజలిని చూసి చిన్నగా నవ్వుతారు. అంజలి కూడా పలకరింపుగా నవ్వి హర్ష క్యాబిన్కి వెళ్తుంది. మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూడగానే బాబు చాలా బిజీగా ల్యాపీలో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అంజు లోపలికి రాగానే ఒక్కసారిగా జాస్మిన్ పూల పరిమళం హర్ష ముక్కుపుటాలని తాకగానే నవ్వుతూ, ఏమైంది బేబీ ఇలా వచ్చావు అంటాడు ల్యాపీలో నుండి తల పైకి ఎత్తకుండా. నా పతి పరమేశ్వరుణ్ణి చూడాలనిపించి వచ్చాను తప్ప అంటుంది. అబ్బో, ఇంత సడన్గా ఎందుకు అలా అనిపించిందో? ఏ మీకే అనిపిస్తుందా, నాకు చూడాలనిపించదా అనగానే వర్క్ చేస్తున్నవాడల్లా ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టి ఆమె దగ్గరగా వచ్చి నడుం చుట్టూ చేతులు వేసి, నిజం చెప్పు బేబీ, నన్ను సడన్గా ఎందుకు చూడాలనిపించింది అంటూ ఆమె మెడవంపులో పెదవులతో రాస్తూ అంటాడు. అరే ఎందుకు అంటే దానికి రీజన్స్ ఏముంటాయి చెప్పు? నీకు ఉంటాయి పాప, ఇంత సడన్గా అంటే నేను మాత్రం నమ్మలేను, నిన్ను ఏదో జరిగింది అనగానే అవును జరిగింది, ఏంటో అది, తమరి నిజస్వరూపం బయటపడింది అంటుంది. అవునా, ఏంటా నిజస్వరూపం? రాత్రి మీరు అమ్మాయితో ఏం చేశారో అంటున్న అంజలి చెంప బూరే అవుతుంది. ఏం మాట్లాడతావో నీకైనా అర్థమవుతుందా? ఎందుకలా పిచ్చి మాటలన్నీ మాట్లాడి నాకు తిక్కరేపుతావు? నన్ను నీతో తప్ప ఇంకెవరితో మాట్లాడినా ఇక్కడే గొయ్యి తీసి కప్పెట్టేస్తా అనగానే హర్ష కోపానికి నవ్వొస్తుంటే, సారీ రావణ్, ఏదో జోక్గా అన్నాను, నువ్వు ఇంత సీరియస్గా తీసుకుంటావని తెలీదు, లవ్ యూరా. నాతో మాట్లాడకు. అరే సారీ చెప్పాను కదా, ఊరికే అన్నాను అంటూ అతడి గడ్డం పట్టుకుని నిమురుతూ ఉంటుంది. నీకు ఈ మధ్య వేషాలు బాగా ఎక్కువవుతున్నాయి, ఇలాంటి వేషాలేస్తే నాకు నచ్చదు అని తెలుసు కదా, ఎందుకు నాకు టెంపర్ లేచే పనులు చేస్తావు? నా పనిష్మెంట్కి ఎందుకు బలవుతావు అంటూ ఎర్రగా మారిన బుగ్గ మీద ఐస్ ప్యాక్ పెట్టి మసాజ్ చేస్తూ ఆమె మోమును రెండు చేతుల్లోకి తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి నాలుకతో లిక్ చేయగానే చల్లగా అనిపిస్తుంది అంజలికి. నవ్వుతూ అతడి కళ్ళలోకి సూటిగా చూస్తుంది. తన కళ్ళల్లో అనంతమైన ప్రేమకి బందీ అవుతూ, ఇంత పిచ్చిగా ప్రేమించడం నీకు మాత్రమే సొంతం, నీలా ప్యూర్ హార్ట్ని చూడలేదు నేను. ఇప్పటి వరకేమో మంట పెట్టి ఇప్పుడు ఐస్ పూస్తున్నావా? చాల్లే పూసిన ఐస్, ఎందుకు వచ్చావో చెప్పు. నైట్ ఏంటి? నైట్ ఏదో అన్నావు, నువ్వే చెప్పు నైట్ ఏం జరిగిందో. హో, అది తెలిసి వచ్చావా? ఎవరు చెప్పారు? లేకపోతే రానా? నాకు తెలుసు బేబీ, ఏదైనా ఉంటేనే నువ్వు ఆఫీస్కి వస్తావు, లేకపోతే ఎందుకు వస్తావు? పో రావణ్, నీకు మాత్రమే ప్రేముంది, నాకు లేదులే నేను అలా అన్నానా? అనకున్నా నీ మాటల్లో తెలుస్తుంది కదా అంటున్న ఆమె ముడుచుకున్న పెదవులని చూసి చిన్నగా నవ్వుకుంటూ వేలితో మీటుతూ ఊరిస్తున్న అదరాలని అందుకుంటాడు. ఆమె కూడా అందుకోసమే వచ్చింది కాబట్టి ఇద్దరి మధుర మకరంద చక్కెరకేళి చుంబనాన్ని ఇష్టంగా తీసుకొని కాసేపు అతడి కౌగిల్లో ఓలలాడి ముద్దు ముచ్చట్లు చెప్పుకొని అక్కడి నుండి బయలుదేరుతుంది అంజలి. నువ్వెప్పుడొచ్చావమ్మా అంటాడు కిరణ్ హర్ష క్యాబిన్ నుండి బయటకు వస్తున్న అంజలిని చూసి. ఇంతకుముందే వచ్చానన్నయ్య. మరి అప్పుడే వెళ్ళిపోతావే? మీ ఫ్రెండ్ చాలా వర్క్ బిజీలో ఉన్నాడు, నేనుంటే వర్క్ అవ్వట్లేదని వెళ్ళిపోతున్నాను అనగానే షార్పుగా చూస్తాడు హర్ష వెనక నుండి. అతని చూపులని చూసి చిన్నగా నవ్వుకుంటూ మీరు చాలా బిజీగా ఉన్నారు కదా, డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వెళ్ళిపోతున్నానన్నయ్య అంటుంది మళ్ళీ. కనీసం కాఫీ అయినా తెప్పించాడా వాడు అని అడుగుతాడు. మీ ఆదర్శ అన్న చెల్లెల సెంటీ డ్రామా ఆపుతారా? చేసిన ఓవర్ యాక్షన్ చాలు కానీ ఇక్కడ నుండి వెళ్ళవే, చాలా వర్క్ ఉంది అని అనగానే ఛీ సైకోఫెలో, కనీసం భార్య ఆఫీస్కి వస్తే కాఫీ తెప్పించాలన్న మినిమం కామన్ సెన్స్ లేదు అనగానే హర్ష సీరియస్గా చూసి టేబుల్పై ఉన్న మొబైల్ తీసి కిరణ్ మీదకి విసురుతుండగా అక్కడి నుండి పారిపోతాడు కిరణ్. కిరణ్ని చూసి అంజలి హర్ష నవ్వడం వాళ్ళిద్దరి వంతైంది. నేను వెళ్ళనా బేబీ అంటుంది హర్షని ఉడికించాలని. ఇక్కడ నుండి కదల్లేదనుకో నీ కాళ్ళు విరగ్గొట్టి ఉస్మానియా హాస్పిటల్కి పార్సల్ పంపిస్తా, వెళ్ళిక్కడి నుండి అని గద్దించగానే శాడిస్ట్ మొగుడు ఛీ అని తిట్టుకుంటూ పారిపోతుంది పాప. బాబోయ్ వీడితో వేగడం చాలా కష్టం అని అనుకుంటూ ఇంటికి వెళ్ళి అప్పటికే వాళ్ళ టీం రెడీగా ఉండడంతో కాసేపు రెస్ట్ తీసుకొని స్నాక్స్ తినేసి ముచ్చట్లు చెప్పుకొని ప్రాక్టీస్కి రెడీ అవుతారు. అలా బిజీ బిజీగా టూ డేస్ గడిచిపోతాయి. హర్ష ఆఫీస్ వర్క్లో చాలా బిజీగా ఉంటున్నాడు. ఇక అతడిని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని అంజలి కూడా వచ్చే సెమిస్టర్కి ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఇక ఉండబట్టలేక నైట్ పడుకునే ముందు హర్షకి కాల్ చేస్తుంది అంజలి. ఎప్పుడు వస్తావు బేబీ అంటుంది. ఈరోజు రాను బేబీ, ఇక్కడే పడుకుంటాను అంటాడు. అలా అనగానే అదేంటి ఇల్లు లేనట్లుగా అక్కడెందుకు పడుకోవడం? వర్క్ అవ్వలేదు పాప, వర్క్ అయ్యేసరికి లేట్ అవుతుంది, ఇక మనం పడుకునేదే త్రీ ఫోర్ అవర్స్కి ఇంటికి రావడం ఎందుకు, అందుకే ఇక్కడే పడుకుందామని అనుకుంటున్నాను. అలా అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాక ఇక సైలెంట్గా సరే హర్ష నీ ఇష్టం అని మూతి ముడుచుకొని కాల్ కట్ చేస్తుంది. హర్ష రానని చెప్పాడని పాపకి మనసంతా ఏదోలా ఉంటుంది. చవి చదివితే బ్రెయిన్కి ఎక్కట్లేదు అని పడుకుంటుంది. కానీ నిద్ర కూడా రావట్లేదు అంజలికి. ఇంకా రూమ్లో అటు ఇటు కాలుగాలిన పిల్లిలాగా పిచ్చెక్కుతుంటే తిరుగుతూ ఉంది.
తిరిగి తిరిగి కాళ్ళు అలసిపోవడంతో వచ్చి బెడ్ మీద కూలబడుతుంది. ఈ రావణ్ మహారాజ్ నా ఫీలింగ్స్తో ఎలా ఆడుకుంటున్నాడో చూడు. ఇష్టం లేదు అన్నప్పుడేమో వెంటపడ్డాడు, ఇప్పుడేమో అతడి వెంట నేను పడాల్సి వస్తుంది. కాదు కాదు, పడేలా చేసుకుంటున్నాడు సైకోపాత్ అని ముద్దుగా తిట్టుకుంటూ ఉండగా ఎవరో వచ్చినట్లు అలికిడి అనిపించడంతో తల తిప్పి చూసిన అంజలికి డోర్ దగ్గర నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని స్టైల్గా అంజలిని చూస్తూ ఉన్నాడు బాబు. అతడిని చూసిన అంజలి ఆనందానికి పట్టాపగ్గాలు లేకుండా పోతాయి. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అతడిని గట్టిగా వాటేసుకుంటుంది. ఏంట్రా నన్ను అలా ఏడిపిస్తున్నావు అంటూ ఏడుపు మొహం పెట్టింది అంజు. ఎందుకు ఏడుస్తున్నావు బేబీ? మార్నింగ్ నుండి ఒక్క ఫోన్ లేదు, చేస్తే లిఫ్ట్ చేయవు అనగానే చాలా బిజీగా ఉన్నానే, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదు, బాగా ఆకలిగా ఉంది అనగానే అంజు కళ్ళల్లో చెమ్మ చేరి అతడి బుగ్గల మీద చేయి పెట్టి నిమురుతూ ఆగు ఇప్పుడే వస్తాను అంటూ వెళ్తుండగా చేయి పట్టి ఆమెను ముందుకు తెచ్చుకొని ఆ ఆకలి కాదు బేబీ, ఈ ఆకలి అని ఆమె చెస్ట్ మీద వేలు పెట్టి అనగానే ఛీ నీకు సిగ్గులేదు, అయినా నువ్వు తినలేదు పదా హర్ష పెడతాను, అక్కడ వద్దు ఇక్కడే పెట్టు అంటూ ఆమెను దగ్గరికి తెచ్చుకుంటాడు. సరే వదులు తీసుకొస్తా అంటూ వెళ్తుండగా ఎక్కడికి బేబీ, తినడానికి ఏమైనా తెస్తాను. అవసరం లేదు పాప, ఇక్కడే ఉంది తింటాను అనగానే ఇక్కడ ఏముంది తినడానికి అని చుట్టూ చూస్తుంది అమాయకంగా. ఆమెని అలా చూస్తుంటే ముద్దుగా అనిపిస్తుంది అతనికి. చెప్పు హర్ష అనగానే ఆమెని ఎత్తుకొని గిరగిరా తిప్పి ఇదిగో ఇంత పెద్ద స్వీట్ ఇక్కడే పెట్టుకొని ఇంకెక్కడికి వెళ్తావే నా పాలకోవా అంటూ గట్టిగా హత్తుకుంటాడు. అబ్బా రావణ్ ఎముకలు విరిగేలా ఉన్నాయి, వదులు బాబు అంటున్న ఆమెని ఇంకాస్త గట్టిగా పట్టుకుంటుంటే వదలరా బండా అంటున్న ఆమె లిప్స్ లాక్ అవుతాయి. అలా పది నిమిషాల మురిపాల ముద్దు పెట్టి వదిలి are you ready అనగానే నో అంటుంది. Why baby, నువ్వు డిన్నర్ చేయలేదు, ఇప్పుడు చేస్తాను కదా అనగానే అబ్బా అది కాదు స్వామి, ఈ ఆకలి తీర్చుకో ఫస్ట్. నాకు ఈ ఆకలి తీర్చు అనగానే అబ్బా రాను రాను చిన్న పిల్లాడివి అయిపోతున్నావు, వదులు ప్లీజ్. తినండి సార్. తింటున్నాను కదే. ఇది కాదు, కనీసం ఫ్రెష్ కూడా అవ్వవా, పద ఫ్రెష్ అవుదువు అని వాష్రూంలో తోసేస్తుండగా ఆమె చెయ్యి పట్టి లోపలికి లాక్కొని డోర్ వేసేస్తాడు. అబ్బా ప్లీజ్ హర్ష వదులు అంటున్నా వినిపించుకోకుండా ఆమెని ఎత్తుకెళ్ళి ఇద్దరు కలిసి బాత్ టబ్లో పడతారు. పడగానే ఏంటి హర్ష ఈ టైంలో చల్లగా చలి పెడుతుంటే నీ చలి పోగొట్టి వెచ్చగా మారుస్తా ఆగు బేబీ అంటూ ఆమె వెట్గా ఉన్న టీషర్ట్ నుండి కనబడుతున్న అందాలు అతడిని పిచ్చెక్కిస్తుంటే నీ ఫిగర్ చాలా బాగుంటుంది తెలుసా, అని హస్కీగా అనగానే సిగ్గుతో ఫేస్ పైన చేతులు పెట్టుకుంటుంది. ఆ చేతులని సున్నితంగా రిమూవ్ చేసి, ఇంకా సిగ్గెందుకే నీకు, లేకపోతే నాకు కూడా ఉండకూడదా అనగానే, రొమాన్స్ దగ్గర సిగ్గుపడకూడదు బేబీ అని అంటూ అతడి చేతులు ఎక్కడెక్కడో తడుముతుంటే ఆమెలోని వెచ్చటి ఆవిర్లు బయటికి వస్తున్నాయి. సిగ్గుతో ముడుచుకుపోతూ అతడు చేసే మాయకి ఆమెలోని కెమిస్ట్రీ రియాక్షన్ జరిగి అతడిని గట్టిగా చుట్టేస్తుంది. ఇక ఆమె శరీరం మీద పెదవుల యుద్ధం జరుగుతుంటే మొత్తం అతడిని చుట్టేస్తుంది. ఇక సరస శృంగార రసకేలిలో మునిగి తేలారు ఇద్దరు. ఎన్ని మోహాలు మోసి ఎదల దాహాలు దాచా, పెదవి కొరికే పెదవి కొరికే ఓహో, నేనెన్ని కాలాలు వీచా ఎన్ని గాలాలు వేసా, మనసు అడిగే మరుల సుడికే ఓహో, మంచం ఒకరితో అలిగినా మౌనం వలపులే చదివినా, ప్రాయం సొగసులే వెతికినా సాయం వయసునే అడిగినా.
After some time, baby let's go to Srinivasapuram tomorrow అనగానే నిజమా అంటుంది మెరిసే కళ్ళతో. అంటాడు. అయితే అత్తయ్యని నిత్య అన్నయ్యని కూడా తీసుకెళ్దామా అనగానే ఆలోచించి okay done, wow super Harsha అంటూ అతడిని గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టుకుంటుంది పాప. హర్ష కొంటెగా చూస్తూ నవ్వుతాడు. ఎందుకులా నవ్వుతున్నాడో చూసుకొని ఆమె ఎదకి చేతులు అడ్డం పెట్టుకొని చీ పో అంటూ తోసి పక్కన ఉన్న టవల్ చుట్టుకొని బయటికి పరిగెడుతుంది. పరిగెత్తిన పాపని చూసి స్టూపిడ్ అని ప్రేమగా తిట్టుకుంటూ ఫ్రెష్ అయ్యి బయటికి వస్తాడు. బయటికి రాగానే డిన్నర్ ప్లేట్తో రెడీగా ఉంటుంది. ఆమెను చూసి చిన్నగా నవ్వుకొని ప్లేట్ని తీసుకుంటుండగా నువ్వు కూర్చో నేను తినిపిస్తాను అంటూ గోరుముద్దలు తినిపిస్తుంది అంజు ప్రేమగా. తినిపిస్తుంటే ఇష్టంగా తింటూ ఉన్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.